Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు శనివారం కదండి, ఇంకా సాటర్డే వల్ల ఇంకా తొందరగా లేచి ఇల్లు గుమ్మాలు అది కూడా శుభ్రంగా తుడిచిన తర్వాత మళ్ళీ ఒకసారి దేవుడి గది, అంటే మాకు నాలుగు గదుల్లో ఒక గది అయితే దేవుడికని ప్రత్యేకంగా పెట్టుకున్నామండి. వరుసగా ఉంటాయి, అయినప్పటికీ కూడా మేము ఆ గదిని దేవుడి గది కింద ఇంకా ఉంచుకుని అందులోనే ఇంకా బీరువా కానీ ఇంకా ఏవైనా సరే చిన్న చిన్న సామాన్లను ఇంకా అందులో పెట్టుకున్నాము. దేవుడి గదికి అయితే ఇంకా ప్రతిరోజు మనం ఏదో ఒకటి పూజ చేస్తాం కనుక కొంచెం మోపు వేయడానికి ఈజీగా ఉంటుందని ఆ గదిని అయితే ఉపయోగిస్తున్నాం ఫ్రెండ్స్. ఇంక ఈరోజు శనివారం కదండి, ఈరోజు అయితే స్వామివారికి పువ్వులతో అలంకరించి నేను తులసిని పెంచుకుంటున్నానండి ఇంట్లోనే. వేరుపాటుగా తులసి మొక్కకు పూజ చేసే మొక్కల్ని ఎప్పుడూ కూడా మనం తుంచకూడదు. అలాగే కొమ్మలు అలాంటివి చిన్న చిన్నవి వెన్నుతో ఉన్నటువంటివి మనం తుంచకూడదు. అది కూడా మగవాళ్ళ చేత తుంచ తుంపించాలని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. ఎప్పుడైనా మనం వెంకటేశ్వర స్వామికి పెట్టుకోవాలంటే వీలుగా ఉంటుందని ఇంకా ఒక మొక్క అయితే వేరుపాటుగా వేసుకున్నాను. ఆ మొక్కకి సంబంధించిన తులసి ఆకులు మాత్రమే కోసి వెంకటేశ్వర స్వామికి పెడుతూ ఉంటానండి. ఇలాగ పువ్వులతో అలంకరించుకుని ఇంకా కొబ్బరికాయ ఇంట్లో అయితే ఇంకా ఫ్రూట్స్ ఏమి లేవండి. ఎక్కువగా జాంకాయ అనేది ఎప్పుడైనా ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే జాంకాయ వచ్చినప్పుడల్లా మా వారు తెస్తూ ఉంటారు. హెల్త్కి మంచిది కొంచెం జాంకాయ తినడం వల్ల కొంచెం హెల్తీగా ఉంటాం. మనం అస్తమాన ప్రతిసారి యాపిల్స్ కాయలు అనేవి మనం తినలేము, యాపిల్ అనేవి తినలేము, అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఒక్కొక్కసారి. అలా అని ఇప్పుడు జాంకాయలు ఏం తక్కువ లేకపోయినప్పటికీ కూడా జాంకాయ అంటే ఇష్టంగా తింటాం కనుక అవి ఎక్కువ తెస్తూ ఉంటారండి. ఇంకా దేవుడికి అయితే ఇలాగ దీపారాధన చేసుకుని నిత్య దీపారాధన ఎప్పుడు చేస్తూ ఉంటాను కదా, ఇంకా నిత్య దీపారాధన కూడా చేసుకుని వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుని ఇంకా స్వామివారికి అయితే ఇలాగ కొబ్బరికాయ అయితే మా వారు సమర్పించారు. కొబ్బరికాయ నాకు సరిగ్గా కొట్టలేనండి గమ్ముని, ఎందుకంటే చేతులు కొంచెం పట్టు అనేది నాకు కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో కొంచెం హెల్తీగా లేకపోవడం వల్ల మందులు అవి వాడుతున్నాను. ఇంకా అందువల్లే నేను వీడియోస్ కూడా ఇంకా ఎక్కువగా పెట్టలేకపోతున్నాను. కొంచెం హెల్తీగా లేనండి, కొంచెం నీరసంగా ఉంటుంది, అందువల్లే ఇంకా మందులు అవి వాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా స్వామివారికి అయితే పూజ ఎలా సింపుల్గా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు అయితే ఇడ్లీ పిండి ఉందండి, అదైతే ఇంకా మినపట్టు వేయాలి మా వారి కోసం. ఇంకా అదే పనిగా ఇంకా వరుసనే ఇంకా వంట కూడా చేసేచ్చని రైస్ కూడా పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమంది శనివారం చేసుకుంటారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే శనివారం చాలామంది చేయకుండా అయితే ఉండరండి, నాకు తెలిసి చాలా ఇష్టంగా చేసుకుంటారు. ఇంకా ఈరోజు కూరగాయలు అయితే పెద్దగా ఏమీ లేవండి, ఇంకా అరటికాయ ఉంది, అలాగే చిన్న వంకాయ ఉంది, అవే కలిపి ఇంకా ఆ వంకాయ అయితే పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అరటికాయ అయితే ఫ్రై చేసాను, కొద్దిగా ఉప్పు కారం వేసి కొంచెం కొబ్బరి పచ్చడి అమ్మ ఇచ్చారు, అలాగే పప్పు కూడా ఇచ్చారు, ఎదురుగుండా అమ్మ ఉంటారనమాట. ఇంకా ఇవి ఈరోజు మా రెసిపీస్ అయితే ఇవేనండి. తొందరగానే అయిపోయింది. మా నాన్నగారు అయితే తేగలు తీసుకొచ్చారంట, అవి కూడా ఇచ్చారు. తేగలు వస్తున్నప్పుడల్లా తీసుకొస్తూ ఉంటారు. ఇదిగోండి అంట్లు అవి కూడా తోమేసుకుని పక్కన పెట్టుకున్నాను. మా వారికి అయితే టిఫిన్ వేసి ఇవ్వాలి. ఇదిగోండి తులసి మొక్క పెంచుకుంటున్నాను అన్నాను కదా, ఈ మొక్కకు ఉన్న చిన్న చిన్నవి వెన్నెలు తుంచి నేను పెడుతూ ఉంటాను. ఈ ప్లేస్లో ఇదివరకు మందార చెట్టు ఉండేదండి. బాగా పువ్వులు అవి పూసి, కాకపోతే కోతులు అవి రావడం, ఇరగొట్టేయడం, మందార చెట్టు అయితే సరిగ్గా లేకపోవడం, పైన ఉన్న వాళ్ళు మనంత జాగ్రత్తగా పెంచుకున్నా పైన ఉన్న వాళ్ళు అసలు అస్తమానం ఏ పడితే ఇవి విసిరేయడం, ఎంగిళ్ళు విసిరేయడం అలాంటివన్నీ చేస్తూ ఉండేవారు. అసలు చెట్టు అంతా కూడా పాడైపోయింది ఫ్రెండ్స్. ఇంకా చెట్టుని అయితే ఇంకా కొమ్మలు అవి కట్ చేసి ఆ మొదలు మట్టికి అలా ఉంచాను. అట్లయితే చిగురు వస్తుంది, చూడాలి ఏమన్నా పువ్వులు అవి పూయడానికి ఎంత టైం పడుతుందో. ఇంకా ఎదురుగుండా ఉన్న ల్యాండ్ అంటే ఓపెన్ ప్లేస్ అండి, అది ఎవరిదోను. ఆ ల్యాండ్లో ఇలాగా ఇంకా కార్లు అవి పెట్టుకుంటూ ఉంటారు. వాతావరణం అయితే ఈరోజు కొంచెం ఎండ వచ్చి బాగుందండి. ఈ మాఘమాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో వాళ్ళు అలాంటి వాళ్ళందరూ కూడా మాఘమాసంలో కూడా లక్ష్మీనారాయణను పూజిస్తారు. అలాగే కంపల్సరీ మాఘమాసంలో సూర్య ఆరాధన అనేది కంపల్సరీ చేస్తూ ఉంటారండి. ఈ మాసంలో ఏ పూజలైనా చేస్తూ ఉంటారు. ఈ మాఘమాసంలో వచ్చే సూర్య ఆరాధనకి అంటే మనకి సూర్యదేవుని రథసప్తమి రోజు ఉండదు కదా, ఆ రోజున ఏ పూజ చేసినా మంచిదని చెప్పి చాలామంది ఈ నెలలో కూడా పట్టుకునే వాళ్ళు ఉంటారండి. ఇదిగోండి మా వారికి అయితే ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి ఊతప్ప వేసాను. ఇవి అయితే సిమ్లీ ఉండలండి. నేను కొంచెం ఎప్పుడు చేస్తూ ఉంటాను, కొంచెం కొబ్బరి ఉన్నప్పుడల్లా. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.